వర్షాకాలం వచ్చిందంటే చాలు కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ శాతం వర్షాలు పడినట్లయితే ఆ వర్షాల కారణంగా వరదలు రావటం, ఆ వరదల కారణంగా అనేక మంది చనిపోవటం, కొంతమంది జీవితాలు చెల్లాచెదురు కావటం జరుగుతూ ఉంటాయి. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల కంటే కూడా ఖమ్మం జిల్లాలో భారీగా వర్షపాతం నమోదవుతుంది. దాంతో ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాల్లో వరద ఉధృతంగా వస్తుంది. ఇక లోతట్టు ప్రాంతాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పటికే ఖమ్మం జిల్లాలోని అనేక ప్రాంతాల ప్రజలు అనేక కష్టాలను వరదల ద్వారా ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా ఖమ్మం జిల్లాలో జరిగింది. ఇక ఇలా ఖమ్మం జిల్లాలో భారీగా వరదలు రావటం వల్ల ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడి ప్రజలను వరద ముంపు నుంచి త్వరగా బయటపడేసేందుకు అనేక చర్యలను తీసుకుంటుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర నుండి ఆ ప్రాంతం మంత్రులు మరియు మరికొంతమంది నేతలు కూడా ఖమ్మం జిల్లాపై ప్రత్యేక ఫోకస్ను పెట్టి మరీ చాలా తక్కువ సమయంలో వరద ద్వారా కష్టాల్లో ఉన్న ప్రజలను బయటకు తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇక ఖమ్మం జిల్లాలో ఇప్పటికీ కూడా భారీగా వర్షాలు కురుస్తూ ఉండటంతో అక్కడి ప్రజలు భయభ్రాంతులతో ఉన్నారు. మరి వర్షాలు తగ్గుముఖం పట్టాక ఖమ్మం జిల్లా ప్రజలు పూర్తిగా వరద దాటి నుండి తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి.